దేవుని వాక్యము సాతానును జయించడానికి మనకు సహాయపడును. మన ఆత్మీయ శత్రువును జయించడానికి దేవుడు మనకిచ్చిన ఒక ఆయుధాన్ని గురించి మనం ఇప్పుడు చూద్దాము. ఆ ఆయుధము దేవుని వాక్యము. దేవుని వాక్యము మనలను తిరిగి జన్మింపచేసే ఒక విత్తనము వంటిది. మొదటి పేతురుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనము, రెండవ అధ్యాయము మొదటి వచనంలో దేవుని వాక్యము మనము ఎదగడానికి సహాయపడే పాల వంటిది కూడా అని మనము చూస్తాము. దేవుని వాక్యము మనలను మార్చును. దేవుని వాక్యము ఒక ఖడ్గము వంటిదని కూడా మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో చూస్తాము. అది మనము సాతానుతో పోరాడడానికి ఆత్మ యొక్క ఖడ్గమై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యము ఆత్మ ఖడ్గము. సాతాను యొక్క దాడులను ఎదుర్కోవడానికి అది మనకు దేవుడిచ్చినటువంటి అద్భుతమైన ఆయుధము. అనేక మంది విశ్వాసులు నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకో మీకు తెలుసా? ఎందుకంటే సాతాను వారిపై నిరుత్సాహంతో దాడి చేయడానికి వచ్చినప్పుడు వారికి ఈ ఖడ్గాన్ని ఎలా వాడాలో తెలియదు. అనేక మంది విశ్వాసులు శిక్షావిధితోనూ అపరాధ భావంతోనూ జీవిస్తారు. వాటిని వారికిచ్చేది ఎవరు? దేవుడు కాదు. మీరు శిక్షావిధితోనూ అపరాధ భావంతోనూ జీవిస్తున్నారా? దేవుడు మిమ్మును అంగీకరించాడో లేదో, మిమ్మును ప్రేమిస్తున్నాడో లేదో, మీ పాపము క్షమించాడో లేదో, మీ గతాన్ని ఇంకా గుర్తు పెట్టుకుని ఉన్నాడేమో అనే అనిశ్చితితో మీరు ఉన్నారా? సాతాను ఈ విధంగా విశ్వాసులను వేధిస్తాడు. లోకమంతటా విశ్వాసులు వారు భరించకూడని భారాన్ని మోస్తున్నారు. వారు సాతానును ఎలా జయించగలరు? మీరు సాతానును ఎలా జయించగలరు? మిమ్మును దేవుని నుండి దూరం చేసే నిరుత్సాహము, శిక్షావిధి, అపరాధ భావము వంటి వాటిని మీరు దేవుని వాక్యాన్ని ఆయుధంగా తీసుకుంటే వీటన్నిటినీ జయించవచ్చును. ఉదాహరణకు, యేసుక్రీస్తు మిమ్మును అంగీకరించాడో లేదో అని మీకు నిశ్చయత లేనప్పుడు అపవాది మీ యొద్దకు వచ్చి, యేసు నిన్ను అంగీకరించాడని నీవు అనుకుంటున్నావు, కానీ నీ వంటి ఒక పాపిని అంగీకరించడానికి యేసు ప్రభువు చాలా పరిశుద్ధుడు అని చెప్పాడనుకుందాము. అతడు అలా చెప్తే మీరు ఏం చేస్తారు? మీరు అపవాదితో వాదిస్తారా? నేను చెప్తున్నా, మీరు ఓడిపోతారు. మీరు సాతానుతో ఎప్పుడూ వాదించలేరు. అతడు మీకంటే ఎంతో తెలివైనవాడు. సాతాను యేసుక్రీస్తును కూడా నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలు చేయి అని శోధించాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 3వ వచనము గమనించండి. నీవు నిజంగా దేవుని కుమారుడవా అని ప్రశ్నించాడు. అతడు అటువంటి ప్రశ్నను యేసుక్రీస్తుకే వేస్తే అటువంటి ప్రశ్నలను నీకు వేయడని నీవు అనుకుంటున్నావా? ఖచ్చితంగా వేస్తాడు. నీవు దేవుని బిడ్డవో కాదో అని నీవు సందేహించేటట్లు చేస్తాడు. మనము దాన్ని ఎలా జయించగలము? మనకు దేవుని వాక్యము అవసరము.
మీరు వాడగలిగే ఒక వాక్యము ఇక్కడ ఉన్నది. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనములో, నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమో బయటకు త్రోసివేయను అని యేసుప్రభు చెప్పారు. మనము మన జీవితంలోనికి యేసుప్రభువును రమ్మని అడిగితే అనేక సంవత్సరములు కాదు, అనేక రోజులు కాదు, నెలలు కాదు, ఇలా ఆలోచించవచ్చును, క్రీస్తు నన్ను నిజంగా అంగీకరించాడా లేదా అన్నటువంటి సందేహంతో మనము జీవించవచ్చు. కానీ సందేహంతో జీవించిన ఆ సంవత్సరములన్నిటిలోనూ మన జీవితంలో ఎటువంటి ఆత్మీయ అభివృద్ధిని సాధించలేము. మీ విషయంలో కూడా బహుశా అలాగే ఉండవచ్చు. మనము ఉన్నట్లుగానే యేసు నన్ను అంగీకరించాడని మనము సాతానుతో చెప్పగలగాలి. ఎందుకంటే నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రము త్రోసివేయను అని ఆయన చెప్పాడు. యేసు ప్రభువా, నేను నీ యొద్దకు వచ్చాను, నీవు నన్ను బయటకు త్రోసివేయవని నేను ఈ రోజు నుండి నమ్ముతున్నాను. అది ఒక లంగరుకు వేసినట్లు ఉండవలెను. ఆ స్థానం నుండి మనము ఎప్పుడూ కొట్టుకొని పోము. మీరు ఆ వాక్యాన్ని తీసుకుని మీరు లోకంలో అతి గొప్ప పాపివైనప్పటికీ యేసు ప్రభు యొద్దకు వస్తే ఆయన నిశ్చయముగా మిమ్మల్ని బయటకు త్రోసివేయనని చెప్పిన మాటను ఈ రోజు నుండి నమ్మాలని కోరుకుంటున్నాను. దానికి సంబంధించిన ఒక నిశ్చయత ఉంది. మీరు అపవాది యొక్క అబద్ధాలను ఇక ఎన్నడూ నమ్మనక్కరలేదు. ఆయన నన్ను నిశ్చయముగా అంగీకరించాడని యేసుప్రభు చెప్పాడని అపవాదితో చెప్పండి. ఈ రోజు నుండి మీరు ఎవరిని నమ్ముతారు? యేసుప్రభునా లేక అపవాదినా? అది మీ ఇష్టము. మీరు అపవాదిని నమ్మటము కొనసాగిస్తే మీకెవరు సహాయము చేయలేరు. కానీ మీరు దేవుని వాక్యాన్ని నమ్మి ఆ ఖడ్గాన్ని చేతపట్టుకుంటే అపవాది మీ నుండి పారిపోతాడు. క్రీస్తు మిమ్మను అంగీకరించాడని మీ జీవితమంతా ఇంకెప్పుడు సందేహించరు. మనము మన పాపాలను ఒప్పుకుంటే దేవుడు నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమిస్తాడని బైబిల్ చెప్తుంది. యేసు రక్తము పాపమంతటి నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఈ దేవుని మాటలు శక్తివంతమైన ఆయుధాలు. ఇవి ఖడ్గముల వంటివి. బైబిల్ గ్రంథము అనేక ఖడ్గాలు గల ఒక ఆయుధశాల వంటిదని మనము చెప్పవచ్చు. అపవాది ఒక రకమైన దాడిని మీ పైన చేసినప్పుడు మీరు దానికి తగిన ఖడ్గాన్ని బయటకు తీయాలి. మీరు గతంలో ఎంతో పాపము చేశారని అతడు మీకు గుర్తు చేసినప్పుడు క్రీస్తు రక్తము నన్ను సమస్త పాపముల నుండి పవిత్రపరచునని చెప్పాలి. సాతాను ఒక గొప్ప నేరారోపణ చేసేవాడు. అతడు విశ్వాసులు సంతోషంగా ఉండకుండునట్లు వారిని హింసించి వేధించి వారిపై నేరారోపణ చేయడానికి చూస్తాడు. కాబట్టి అనేక మంది విశ్వాసులు దిగాలుగా తిరుగుతూ ఉంటారు. స్నేహితుడా, అది నీ కొరకు దేవుని చిత్తము కాదు. నీవు లోకములో దిగాలుగా తిరగాలని దేవుడు కోరుకుంటున్నాడని నీవు అనుకుంటున్నావా? నీవు దిగాలుగా తిరుగుతూ ఉంటే మనుషులను క్రీస్తు యొద్దకు ఎలా ఆకర్షిస్తావు?
నీవు సంతోషంగా ఎలా ఉంటావు? మానసిక పద్ధతులతో నీవు సంతోషాన్ని పుట్టించలేవు. నీ పాపాలు క్షమించబడ్డాయని నీవు తెలుసుకోవాలి. నీవు క్రీస్తు చేత అంగీకరించబడ్డావు. అంత మాత్రమే కాదు, దేవుడు నీ పాపాలను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకోడు. ఇప్పుడు నేను మిమ్ములను ఒక అడుగు ముందుకు నడిపించాలనుకుంటున్నాను. దేవుడు మన పాపములను క్షమించడం మాత్రమే కాదు, ఆయన మన పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకం ఉంచుకోకపోవడమే కాదు. రోమీయులకు రాసిన పత్రికలో నీతిమంతులుగా తీర్చబడుట అనే మాట ఉంది. దేవుడు మనలను నీతిమంతులుగా తీర్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో దేవుడు మనలను నీతిమంతులుగా తీర్చాడని చెప్పబడింది. బైబిల్ గ్రంథంలో విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట అని చెప్పబడింది. క్రీస్తు యొక్క మంచితనంతో దేవుడు మిమ్మలను కప్పుతాడని మీరు నమ్ముతున్నారా? దాని కొరకు ఆయనకు వందనాలు చెల్లించి దేవుని వాక్యమైన ఈ ఆయుధంతో సాతానును ఎదిరించుడి. నన్ను క్రీస్తు అంగీకరించాడు అని చెప్పండి. ఇప్పుడే చెప్పండి, నేను అంగీకరింపబడ్డాను, నేను క్షమించబడ్డాను. దేవుడు ఇక ఎన్నడూ నా గతాన్ని గుర్తు చేసుకోడు. నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను. నేను క్రీస్తు యొక్క మంచితనాన్ని నా జీవితంపై ధరించుకున్న నీతిమంతుడను. నేను దేవునికి యేసు వలనే విలువైన వాడను. ఈ ఆయుధాల వలన సాతాను మన నుండి పారిపోతాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.